శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాసుబేడన నాసుబారెడ్డి గారు ఒక్క నిమిషం. నాసుబేడన ఆహాహా. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాలా చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా ఓ ఏంది నా మధ్యలో ఉండాలి నా వీడియోకి
కేక
అంటే మమ్మల్ని చూచావా? ఏం చెప్పాలి మాటకి? ఏం చెప్పాలి ఆ మాటకు?
ఏ స్వామి జరుగురా లోపల.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాలా చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓజీ ఓజీ టూ. ఆహా ఆహా ఓజీ కేక ఆహా.
అప్లోడ్ చేసాం వీడియో.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాలా చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అయ్యా కొంచెం వెనక్కి జరుపుకోండి. కమిటీ వాళ్ళు ఎంత చెప్పినా ఆలోచన చేయకున్నారు మీరు. ఆ! కేక! ఆహా! ఏయ్! ఐదు ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మళ్ళా వీళ్ళదే రావాలా? అహోబిల కారాజీ జత రావాలి, పదమూడవ జత. కేక! ఆహాహా! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఎదురైంది.
కేక ఏడు రెండు పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! బసవ బాహుబలి కేక!
ఎంత కష్టం వచ్చింది మనకు. ఇది హీట్ అవుతుంది, కెమెరాలు కాడ హీట్ అవుతుంది.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అఖండ దుబ్బన్న ఓజీ. ఐల పైల రమణ లోడెత్తారా చెక్ పోస్ట్ పడతాయి. కేక.
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బసవ బాహుబలి తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్ బుస్ అంటారా?
ఏమో అది బిగించకపోతాను. రాయలేదు రప్పలేదు. పెట్టేటప్పుడు దాని గుండెకాయలు మురుగుతాను. కొండ ఏం పెద్దది ఏం కాదు, రాయి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాలా చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ నీకేం నువ్వు చూసుకోరదా?
కానీ నువ్వు అన్ని ఐదు నిమిషాలు.
ఏం చూసుకో, నువ్వు చూసుకో.
మళ్ళా నువ్వు గడ్డమా మాకు.
కేక సమయం నాలుగు నిమిషాలు.
కానీ అది
ఫస్ట్ వాళ్ళకి వచ్చే వాళ్ళు నువ్వు చెప్పడమే ఈ మంచి మెయిన్ కానీ పనికిరాడు.
పడైనా కానీ అదే అనేది
వీళ్ళు పదహైదు చేస్తాను పందాలు పెట్టుకొని పద్దెనిమిది వాళ్ళు అంటే
ఇప్పుడు ఎన్నో రౌండ్ ఇది
రెండు నిమిషం అంటే రెండున్నర నిమిషం ఉంటుంది మినిమం. రెండున్నర మూడు మూడు ఏడ మూడు వేలు నాలుగంటే అది ఆరు ఆరు మూడు.
మూడు ఉంటుంది వేస్తే రెండు బట్టలు వేయాలా లేకుంటే లేదు.
అదే నేను చెప్పేది.
హలో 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 పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల మూడు నిమిషాలు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు మూడు నాలుగు స్థానాల్లో రెండు జతలు కొనసాగుతున్నాయి. మూడు నాలుగు స్థానంలో కొనసాగుతున్న బీరం బుల్స్ వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం రెండు నిమిషాలు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగు మూడు నాలుగు స్థానాలు కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఐదు అడుగులు లాగితే రెండో స్థానంలో.
మూడు నాలుగు స్థానాలు ఆ చివరికి వెళ్ళి తిరిగి నూట ఈ రౌండ్లో నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో నూట ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.